హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా చేసుకునే పప్పు చెగోడీలను చూపించబోతున్నాను. ఈ చెగోడీలు బయట కొన్న వాటిలాగానే చాలా చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో చూశాక ఇంత ఈజీనా అని మీకు కూడా అనిపిస్తుంది. అయితే మనం ఈ పప్పు చెగోడీలను ఎలా తయారు చేయాలో చూద్దామా? అయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పప్పు చెకోడీల కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పుని పోసుకోవాలి. శనగపప్పు క్వాంటిటీలో చెప్పాలంటే ఒక కప్పు వచ్చేసరికి పావు కేజీ దాకా ఉంటుంది. ఇలా పచ్చిశనగపప్పుని తీసుకున్న తర్వాత దీన్ని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా పచ్చిశనగపప్పుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు వీటి నిండా మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత రెండు మూడు గంటలు కనీసం నానబెట్టుకోవాలి. రెండు మూడు గంటల తర్వాత మనకి చూడండి, పచ్చిశనగపప్పు అనేది ఇలా బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని ఒక నెట్లోకి వేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత నెట్లోకి వేసేసుకుంటే మనకి నీళ్ళు అనేవి అస్సలు ఉండవు. ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లోకి ఈ పచ్చిశనగపప్పు అన్నీ వేసేసుకొని క్లాత్తో ఇలా నేను చూపించే విధంగా చేతులతో ఇలా రుద్దుతూ మనం పచ్చిశనగపప్పుని తుడుచుకోవాలి. ఇలా తడి లేకుండా తుడుచుకున్నాక ఒక నిమిషం పాటు తడి లేకుండా తడి ఆరే వరకు మనం ఆరబెట్టుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పు ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు పొడి బియ్య పిండి వేసుకోవాలి. ఈ బియ్య పిండి ఒక గ్లాసుకి అర గ్లాసు ఇప్పుడు మైదా వేసుకోవాలి. ఇలా మైదా కూడా వేసుకున్నాక ఇప్పుడు ఈ రెండు పిండ్లు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇలా కడాయి పెట్టుకున్నాక మనం మైదా బియ్యపిండి ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాం కదండి. ఒక గ్లాసు బియ్యపిండికి అర గ్లాసు మైదాకి ఒకటిన్నర గ్లాస్ అయింది కదండి. అలానే మనం ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైనా పిండిని కొలుచుకున్నామో అదే గ్లాస్తో నీళ్ళను కూడా కొలుచుకొని ఇలా పోసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని కొద్దిగా మరగనివ్వాలి. ఇలా చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు కూడా వేసుకున్నాక ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోవాలి. అలానే ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలానే పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు కలర్ కోసం మనం రెడ్ కలర్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. అది కూడా ఒక చిటికెడు మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నాక ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. వేసుకున్న ఫుడ్ కలర్ వద్దనుకుంటే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా చూడండి, ఇలా మరుగుతూ ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బియ్య పిండి మైదా పిండి ఉంది కదండి, ఆ పిండిని ఇప్పుడు కొద్ది కొద్దిగా పోసుకుంటూ గరిటెతో ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా పిండంతా వేసేసుకొని ఉండలు లేకుండా బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. అలానే ఈ పిండి అనేది ఉడకబెట్టుకునేటప్పుడు మందపాటి గిన్నెను కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకోవాలి. ఇది ఇలా బాగా దగ్గర పడ్డాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని మరొకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మనం చల్లారనివ్వాలి. మరీ ఎక్కువగా చల్లారి పెడితే పిండి అనేది మనకి గట్టి పడిపోతుంది. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మనం మూత తీసి ఈ పిండిని అంతటిని ఒకసారి కలుపుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ పిండి అనేది మరీ చల్లారకూడదండి, సగం చల్లారితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని అంతటిని ఈ ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా పిండినంతా ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు మనకి పిండి అనేది వేడిగా ఉంటుంది కదండి. ఇప్పుడు చెయ్యిని ఇలా నీళ్ళతో తడుపుకుంటూ మనం పిండిని అనేది బాగా కలుపుకోవాలి. ఇలా చెయ్యిని తడి చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి చకోడీలు అనేవి అంత బాగా వస్తాయి. ఇలా పిండిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద ఒక స్పూన్ నూనె వేసుకొని పిండిని మరొకసారి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూస్తే మనకి చెకోడీలకి పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండిని తీసుకొని మిగతా పిండి పైన మూత పెట్టుకుంటే ఆరకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని అలానే మనం నానబెట్టి ఆరబెట్టుకున్న శనగపప్పు ఉన్నాయి కదండి, చూడండి ఇలా బాగా పొడిగా ఉండేట్లు అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. ఇలా నానబెట్టిన శనగపప్పును కూడా కొద్దిగా తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రోల్ చేసుకొని తర్వాత శనగపప్పు అద్దుకుంటూ రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా శనగపప్పును అద్దుకుంటూ మనం చేత్తో ఇలా లావుగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఉండాలండి. ఇవి కొద్దిగా లావుగా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో రోల్ చేసిన తర్వాత చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మనకి విరిగినట్టు అనిపిస్తే మనం అంటించుకోవచ్చు. ఇలానే అన్ని చకోడీలు చేసుకోవాలి. అలాగే ఇవి అచ్చంగా బియ్యపిండితో చేస్తే మనకి ఈ చకోడీలు అనేవి నూనెలో వేసేటప్పుడు విరిగిపోతాయి. అందుకని బియ్యపిండితో చేస్తే మనకి చకోడీలు అనేవి రావు. ఈ బియ్యపిండితో పాటు మనం కొంచెం మైదా పిండి కూడా వేసుకొని చేస్తే అవి అతుక్కోకుండా వస్తాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది.
మనకి స్వీట్ షాపుల్లో వాళ్ళు మైదా పిండితోనే చేస్తారండి, అందుకనే అవి అంత రుచిగా ఉంటాయి. ఇలా వీటిని మనకు కావాల్సిన సైజులో మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. కొంతమంది అయితే చిన్న చిన్న చకోడీలను కూడా చేస్తూ ఉంటారు. నేనైతే కొంచెం పెద్ద సైజు చకోడీలనే చేశానండి. ఇలా అన్ని చకోడీలు ప్రిపేర్ చేసుకున్నాక వీటిని మనం వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనెని మరీ వేడెక్కనివ్వకుండా సమానంగా వేడెక్కనివ్వాలి. ఇలా వేడయ్యాక మనం ఈ చకోడీలను మీడియం ఫ్లేమ్లో పెట్టి చకోడీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో అన్ని చకోడీలు ఒకేసారి వేసుకోకుండా ఆయిల్కి సరిపడా చకోడీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా నాకైతే నాలుగు చకోడీలు మాత్రమే సరిపోయినాయండి. నేను పెద్ద పెద్ద చకోడీలు చేసుకున్నాం కదా, ఇలా నాలుగు చకోడీలు మూడు చకోడీలు మాత్రమే సరిపోతాయి. ఇలా నాకు సరిపోయిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా కొద్దిగా ఫ్రై అయ్యాక అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నూనె అనేది పొంగటం తగ్గింది కదా, అంటే మనకి చకోడీలు వేగినట్టే. ఇలా చకోడీలన్నీ బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టే చకోడీలన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు మరొకసారి కూడా ఇలా మనం చకోడీల్ని సరిపడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా చకోడీలు వేసుకొని వెంటనే కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం చకోడీల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె పొంగటం తగ్గింది అంటే మనకి చకోడీలు అనేవి వేగినట్టే. చూడండి, మనకి శనగపప్పు కూడా బాగా వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత చకోడీలన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే అన్ని చకోడీలు వేయించేసుకోవాలి. ఇలా అన్ని చకోడీలు తయారు చేసుకున్నాక చూడండి, అచ్చం బయట కొన్న వాటిలాగానే ఉన్నాయి కదండి. ఇలా ఇంట్లోనే ఈజీగా ఈ చకోడీలన్నీ తయారు చేసుకోవచ్చు. అయితే ఈ చకోడీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా కామెంట్స్లో ఎలా ఉందో తెలపండి. అంతేకాదండి, ఈ పప్పు చకోడీల వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లు మీ శాంతి.